రాహుల్ గాంధీపై పార్లమెంట్ అనర్హత వేటు వేయడాన్ని అటవీ, పర్యావరణ, న్యాయ, దేవాదాయ శాఖ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఇది అప్రజాస్వామికమని, ఇలాంటి చర్యలు ప్రజాస్వామ్యాన్ని బలహీనపరుస్తాయని అన్నారు. కోర్టు తీర్పు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల లోపే ఈ నిర్ణయాన్ని ప్రకటించడం దారుణమన్నారు. నిర్మల్ నియోజకవర్గం సోన్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రశ్నించే గొంతు నొక్కేందుకు బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చర్యలకు ఉపక్రమిస్తుందని వెల్లడించారు. ఇవాళ రాహుల్ గాంధీ, రేపు మరొకరిని ఇలానే చేస్తుందని, ఇలాంటి అమానుష చర్యలను పార్టీలకు అతీతంగా అందరూ దీన్ని ఖండించాలన్నారు. ఢిల్లీ వెళ్లి జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసేందుకు మేము సిద్ధమని ప్రకటించారు.
రాహుల్ గాంధీ గారు ఏదో అదాని గురించో ఇంకోటి గురించో మాట్లాడిందని చెప్పి ఆయన ఉన్న సూరత్ కోర్టులో ఆయన మీద రెండు సంవత్సరాలు జైలు అని చెప్పి కోర్టులో శిక్ష పడ్డది. దానికి పార్లమెంట్ లో ఆయన సభ్యత్వం రద్దు చేసింది. మరి ప్రజాస్వామ్యంలో ఇప్పుడు కూడా జరిగినటువంటిది మరి దేశమంతా కూడా ముఖ్యమంత్రులు వేరే వేరే రాజకీయ పార్టీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఏదైతే కాంగ్రెస్ అక్కడ ఏఐసిసి పార్లమెంట్ లో అపోజిషన్ లీడర్ గా మరి ఉన్నటువంటి వ్యక్తి మరి ఖర్గే ఏఐసిసి ప్రెసిడెంట్ అయితే రాహుల్ గాంధీ కూడా బాధ్యత ఉన్నది. అటువంటి వ్యక్తిని పార్లమెంట్ నుంచి బహిష్కరించారు. దీన్ని తీవ్రంగా మన ఈ ఆధ్వర్యం మనందరి ఆధ్వర్యంలో దాన్ని ఖండిస్తూ మరి వెంటనే ఇటువంటి వివాదాలకు పోకుండా మరి మంచి విషయాలు ఆలోచించాలని చెప్పి.